నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట. నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నానండి. ఇగోండి, నా దగ్గర ఈ జెర్సీ ఆవులు అయితే నేను తెచ్చానండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే చూశారు కదా, అక్కడ ఆవులు చూపించేది నేనే అండి. మీకు ఆవులు కావాలితే ఎవరికైనా ఈ రకమైన ఆవులు స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, ఫోన్ చేయండి. పూటకే మా దగ్గర 12 లీటర్ల నుండి 20 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే మా దగ్గర దొరుకుతాయండి. జెర్సీ అలాగే చూడండి, చూపిస్తున్నాను, అదిగో నేనే నడిచి వెళ్తున్నాను. HF ఆవులు కూడా నా దగ్గర దొరుకుతాయండి. మీరు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా నా బళ్ళు ఉంటాయండి. డీజిల్ వరకు డబ్బులు ఇస్తే సరిపోద్ది. చూశారు కదా, ఈ ఆవులు అయితే నా దగ్గర ఈ రకమైన ఆవులు దొరుకుతాయండి. మీరు వచ్చి 2 పూటల పాలు చెక్ చేసుకుని కూడా తోలుకెళ్ళొచ్చండి, ఏం ఇబ్బంది లేదు. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేషు. నా ఫోన్ నెంబర్ వచ్చి 9438123123 అండి. మీకు ఎవరికైనా ఎక్కువ ఆవులు కావాల్సిన వచ్చి రూమ్స్ అయ్యి నేనే అరేంజ్ చేస్తానండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా నా బళ్ళు అయితే ఉన్నాయండి. మీకు ఎక్కడికైనా సప్లై చేయబడుద్ది. డీజిల్ వరకు డబ్బులు ఇస్తే సరిపోద్ది. చూశారు కదా ఈ వీడియోలో, ఇగో ఈ రకమైన ఆవులు మా దగ్గర జెర్సీ HF క్రాస్ల ఆవులు ఉంటాయండి. పూటకు 10 లీటర్లు కూడా ఇచ్చి మా దగ్గర దొరుకుతాయండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను సార్. జై జవాన్, జై.